పేరు గార్లిక్ వైన్ అని ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం. గార్లిక్ అంటే తెలుగులో వెల్లుల్లి అని మనందరికీ తెలుసు కదా, వెల్లుల్లి గడ్డ. ఈ మొక్కకు ఆ పేరు ఎందుకు పెట్టారంటే వీటి ఆకులు కొద్దిగా ఇలా నలిపి మనం స్మెల్ చూస్తే వెల్లుల్లి వాసన వస్తుందండి. గార్లిక్ ఫ్రాగ్రెన్స్ వస్తుందన్నమాట. అందుకే ఈ పూల తీగకు గార్లిక్ వైన్ అని పేరు వచ్చింది. గార్లిక్ వైన్ వింటర్లో బాగా పువ్వులు పూస్తుంది. డిసెంబర్ నుండి మార్చి వరకు పువ్వులు పూస్తుందండి. నేను నెలకొకసారి, మాది చిన్న కుండి కాబట్టి 10 ఇంచుల కుండి, అందుకని 200 నుండి 250 గ్రాముల కంపోస్ట్ ఇస్తాను. తర్వాత మస్టర్డ్ కేక్ ఫెర్టిలైజర్ అండి. వింటర్లో పువ్వులు పూసే మొక్క కాబట్టి ఈ గార్లిక్ వైన్కి మస్టర్డ్ కేక్ ఫెర్టిలైజర్ ఇస్తే ఇలా గ్యాప్ లేకుండా ఎక్కువ పువ్వులు పూస్తుంది. మా కుండీ చిన్నది కాబట్టి నేను ఒక్క చెంచా ఆవు చెక్కల పిండిని ఇస్తున్నాను. మీరైతే 14-15 ఇంచుల కుండీలో మీ మొక్క ఉంటే 2 లేదా 3 చెంచాలు ఈ మస్టర్డ్ కేక్ పౌడర్ని నెలకు ఒకసారి ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా మొక్క చుట్టూ వేసి వాటరింగ్ చేస్తే సరిపోతుంది.